శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలోని హిదాయత్ కమర్షియల్స్ నందు కదిరి శాసనసభ్యులు మన అందరి ప్రియతమ నాయకుడు కదిరి లెజెండ్ గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ జన్మదిన వేడుకలను భారీ సైజు కేకు మరియు బాణసంచా పేల్చి ఘనస్వాగతం పలికి ఏర్పాటు చేసిన కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షుడు హిదాయతుల్లా. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ కేక్ కట్ చేసి అందరికీ తన చేతులతో తినిపించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు KS Bahuddin, Valmiki Anil Kumar Reddy, contractor Krishnamohan Naidu, municipal కౌన్సిలర్లు కె కృష్ణప్ప, మహబూబ్ బాషా, ఎంఎన్ ఫయాజ్, అలీఖాన్, జనసేన నాయకులు గవ్వల శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ కునక పుల్లయ్య, కదిరి పారిశ్రామికవాడ ఇలా చైర్మన్ నౌషాద్ బాషా, పిట్టు, కెఎస్ సలావుద్దీన్, సల్లు, బాబు, బాబ్జాన్, కార్పొరేటర్లు, టింబర్లు, హమాలీలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.